భాగ్యనగరమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. మహాగణపతి పూజలకు ముస్తాబయ్యాడు. ఈసారి సప్తముఖ మహాగణపతి భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఉదయం 11 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా తొలి పూజలో పాల్గొనున్నారు. సాయంత్రం 3 గంటలకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రత్యేక పూజల్లో పాల్గొనున్నారు. అయితే ఇప్పటికీ ఖైరతాబాద్ మహాగణపతి వద్ద భారీ బందోబస్తుతో పాటు అనేక ఏర్పాట్లు పూర్తి చేశారు. khairatabad ganesh వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. ఆర్కే, చెప్పండి, అక్కడ ఎటువంటి ఏర్పాట్లు పూర్తయ్యాయి? భక్తులు పెద్ద సంఖ్యలో వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి తరలి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
రైట్ రాజేంద్ర, మనం చూస్తున్నాం ఖైరతాబాద్ గణనాథుడి ఉన్నాం. భారీ ఎత్తున అంటే 70 అడుగుల 70వ సంవత్సరం నేపథ్యంలో 70 అడుగుల ఎత్తైన భారీ గణనాథుడిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి రాబోతున్నారు. అలాగే 3 గంటల సమయంలో గవర్నర్ కూడా ఇక్కడికైతే రాబోతున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లను కూడా ఉత్సవ కమిటీ అయితే చేయడం జరిగింది. బాగా ఏదైతే khairatabad ganesh ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లను ఇప్పటికే చేయడం జరిగింది. మరోవైపు భారీ గణనాథుడికి సంబంధించి కూడా చుట్టుపక్కల అంటే పెద్ద ఎత్తున ఇప్పటికే భక్తులు అయితే వస్తున్నారు. భక్తులకు సంబంధించి ఈ రోజు సాయంత్రం నుంచి ఈ భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి తగ్గ ఏర్పాట్లు అన్నింటినీ కూడా ఇప్పటికే చేసినట్టయితే ఉత్సవ కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. మరోవైపు ఒకసారి ఉత్సవ కమిటీకి సంబంధించిన సభ్యులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఎట్లాంటి ఏర్పాట్లు ఉన్నాయి ఈసారి?
ఈ సంవత్సరము 70 సంవత్సరాలు జరుపుకుంటున్నాం కాబట్టి మరి ఈ 9 రోజులు అంటే 11 రోజులు 9 రోజులు 9 రకాల భగవంతుని పూజలు చేయాలి అనే ఒక ఆలోచనతో ఈ రోజు భగవంతుని పూజ అవుతుంది. 11 గంటలకు గౌరవ ముఖ్యమంత్రులు అదేవిధంగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు వచ్చిన తర్వాత పూజాది కార్యక్రమం అవుతుంది. వారితో పాటు బస్తీ పెద్దలు ఇతర నాయకులు కూడా వస్తారు. మరి నెక్స్ట్ డే సండే రెస్ట్ ఉంది కాబట్టి ఏం ప్రోగ్రాం పెట్టుకోలేదు. మరి సోమవారం తీసుకుంటే శివపార్వతుల కళ్యాణము, అదేవిధంగా 1,00,000 రుద్రాక్షలు కాశీ నుంచి తెచ్చిన రుద్రాక్షలు భగవంతుని సమర్పించుకోబోతా ఉన్నాము. అట్లా కంటిన్యూ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీకు షెడ్యూల్ కూడా కొద్దిసేపట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
భక్తుల కోసం చాలా పెద్ద సంఖ్యలో ఈసారి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇంకా భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
చూడండి, ఒక భక్తుడు భగవంతుని దర్శించుకుని ఈజీగా దర్శించుకుని వెళ్ళే విధంగా అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట.
భక్తులు అందరూ కూడా లడ్డూ కోసం ప్రత్యేక ఆసక్తి చూపిస్తారు. లడ్డూలకు సంబంధించిన అప్డేట్ ఏంటి? లడ్డూల కోసం ఆసక్తి చూపిస్తారు, దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
చూడండి, చాలా లడ్లు అనేది భక్తులు సమర్పిస్తా ఉన్నారు. గత సంవత్సరం ఒక భక్తుడు 22,000 కిలోల లడ్డు ఉండే, వాళ్ళు ఎటువంటి మాట్లాడు కానీ ఉదయమే ఒక 11 కిలోల లడ్డు వస్తుంది. ఇంకొక 150 కిలోల లడ్డు హైటెక్స్ నుంచి లోకేష్ అనే భక్తుడు సమర్పిస్తా ఉన్నాడు. అట్లా 3-4 లడ్లు ఈ రోజు వచ్చే అవకాశం ఉన్నది.
పోలీస్ బందోబస్తు అవి ఎట్లున్నాయి? మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు కానీ
చూడండి, దాదాపు 24 సీసీ కెమెరాస్ ప్రభుత్వం తరఫు నుంచి ఏర్పాటు చేశారు. అదేవిధంగా మరి గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా ఒక 30 కెమెరాస్ ఏర్పాటు చేశాము. టోటల్ 50 కెమెరాస్ ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తానికైతే 50 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. మరోవైపు 400 మంది పోలీసులను కూడా ఏర్పాటు చేశారు. రమేష్ గారు ఉన్నారు. రమేష్ గారు, ఏంటి మొత్తం పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది, ఉత్సవ కమిటీ నుంచి ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి? ఇంకా
అడుగడుగున పోలీస్ బందోబస్తు ఉన్నది. సీసీ కెమెరా ఏర్పాటు చేశాం. 50 నుంచి 55, గవర్నమెంట్ నుంచి 24, 50 నుంచి 55 వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. ఇప్పుడు మన ముఖ్యమంత్రి వస్తున్నారు, గౌరవ డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి అన్న గారికి వస్తున్నారు, డిప్యూటీ సీఎం వస్తున్నారు, మరి సిటీ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ వస్తున్నారు, మా సిటీ ఎమ్మెల్యే వారు వస్తున్నారు, లోకల్ ఎమ్మెల్యే వస్తున్నారు. మరి వీళ్ళు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ పూజలు పాల్గొంటారు. మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా నాలుగు దిక్కులు బారికేట్లు ఏర్పాటు చేశాం. రైట్ సైడ్ లో రైల్వే గేటు, లెఫ్ట్ సైడ్ లో ఐఎంఎస్ థియేటర్, మీరా టాకీస్. మా బస్తీ తరపు నుంచి వెనక మేము బారికేడ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఆ తర్వాత పూజ కార్యక్రమం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పూజ కార్యక్రమం జరిగిన తర్వాత భక్తులకు మరి ప్రసాదం గాని వాటర్ గాని అన్ని విధాలుగా ఏర్పాటు చేశాం. అంబులెన్స్ బండ్లు ఏర్పాటు చేశాం. ముఖ్యంగా చెప్పాలంటే పద్మశాలి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వాళ్ళు పూజలో పాల్గొంటున్నారు. 75 అడుగుల కడవ, 75 అడుగుల జంజం, 75 అడుగుల గర్గమాల, పట్టు వస్త్రాలతో ఊరేగింపుతో మరి వినాయకుని పూజలో పాల్గొన్నారు. మరి పాల్గొంటే పూజ చేస్తున్నారు వారు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ తర్వాత వాసవి వాళ్ళు వస్తారు. వారు రుద్రాక్షమాల కాశీ నుంచి 1,00,000 రుద్రాక్షమాలలు మరి వినాయకుని దగ్గర సమర్పిస్తారు. వారి గత సంవత్సరం చూసుకుంటే 1,00,000 రుద్రాక్షమాల ఇచ్చారు. మరి భక్తులకు లైన్ లో ఉండి ఒక్కొక్క రుద్రాక్షమాల ఇవ్వడం జరిగింది. మరి లడ్డు లంగర్హౌస్ నుంచి 2200 కిలోల లడ్డు తీసుకొస్తారు భక్తుడు. ఆ తర్వాత లింగంపల్లి నుంచి తీసుకొస్తారు. మరి ఈ రోజు లడ్డు తెచ్చిన తర్వాత మేము వినాయకుని దగ్గర పెట్టిన తర్వాత భక్తులకు లైన్ లో వాళ్ళకు ప్రసాద రూపంలో ఇస్తాము. మరి లింగంపల్లి నుంచి తీసుకొస్తారు లడ్డు.
ఇప్పుడు భక్తులకు సంబంధించి ఎగ్జిట్ ఇన్ ఎలా ఉంటాయి? భక్తులు రావడానికి పోవడానికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మేము వాలంటీర్ ఏర్పాటు చేశాము. 4 దిక్కు బారికేట్లు ఏర్పాటు చేశాము. మీరా టాకీస్ వారికి వచ్చే వాళ్లకు డైరెక్ట్ గా వినాయకుని పాదాల దగ్గర తీసుకెళ్తాము. ఇక్కడ లైన్ లో నిలబడతారు. మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళు ట్రైన్ లో దిగుతారు, డైరెక్ట్ గా వినాయకుని పాదాల దగ్గరికి వెళ్తారు. వాళ్ళు వారి దర్శనం చేసుకుంటారు. ఆ తర్వాత మేము ఇక్కడ ఐఎంఎస్ థియేటర్ దిక్కు పంపిస్తాం భక్తులకు. మరి ఇక్కడ అంబులెన్స్ బండ్లు ఉన్నాయి, వాటర్ ఉంది, పులిహోర ఉంది, తిన్నంత ప్రసాదము. మరి బయట నుంచి మీరు తీసుకురావాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడ ప్రసాదం ఇస్తాం. ఇక్కడ భక్తులకు అన్ని విధాలుగా మీ జాగ్రత్త, సెల్ ఫోన్లు, మీ పిల్లలు, మీ సొమ్ములు. మరి మీరు ఒకవేళ మా భక్తులు ఎక్కువైతే మాస్క్ ధరించాలి, శానిటైజర్ పెట్టుకోవాలి. భక్తులకు మనవి.
మొత్తానికైతే ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మరోవైపు కొద్దిసేపటి కిందటే ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన వాళ్ళు వచ్చారు. జంధ్యాన్ని 70 అడుగుల జంధ్యాన్ని కూడా సమర్పించబోతున్నారు. అలాగే చుట్టూ కూడా అంటే భక్తులు 11 గంటల తర్వాత భక్తులను అయితే అనుమతిస్తారు. ఎందుకంటే మొదటిగా ముఖ్యమంత్రికి సంబంధించిన పూజ పూర్తయిన తర్వాత భక్తులందరినీ కూడా అనుమతించడం జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి మనం వేకి సంబంధించి చూసుకుంటే ఇటు నుంచి అంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ వే ద్వారా కూడా భక్తులంతా కూడా రావడం జరుగుతుంది. అది కూడా వయా ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ ఏదైతుందో ఆ మెట్రో స్టేషన్ నుంచి వచ్చే వాళ్ళంతా కూడా ఈ మార్గంలోనే ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ వాటర్ సంబంధించిన ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి వాటర్ బోట్ ఈసారి ప్రత్యేకంగా ఫ్రీ వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదే సమయంలో ఇప్పుడు కనిపిస్తున్న ఈ మార్గం ద్వారానే ఇక్కడి నుంచే పూర్తిగా కూడా వాళ్ళైతే రావడం జరుగుతుంది. మరోవైపు ఈసారి భక్తులు వచ్చే భక్తుల కోసం పూర్తిగా కూడా షామియానాలు ఏర్పాటు చేశారు. అదే సమయంలో ఈ బ్యారికేడ్స్ ఏవైతే వాటన్నింటిని కూడా ఏర్పాటు చేయడం అనేది వాస్తవానికి గతంలో ఈ షెడ్స్ అనే కాన్సెప్ట్ లేదు. కాకపోతే ఈ ఏడాది మాత్రం షెడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ కి సంబంధించిన ఏర్పాట్లు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి వాటర్ కి సంబంధించిన ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా ముఖ్యమంత్రి వస్తారు కాబట్టి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ లైన్లు మొత్తం కూడా భక్తులతో నిండిపోబోతోంది. ఒక్కసారి ఈ లైన్ మనం చూస్తే అంటే ఇప్పుడు మన వీడియో జర్నలిస్ట్ చూపిస్తున్న లైన్ ద్వారా ముఖ్యమంత్రి రాబోతున్నారు. అలాగే వివిఐపీలకు సంబంధించిన వే మొత్తం కూడా ఇదే మార్గంలో ఉంటుంది. ఇక్కడ నుంచే అంటే రాజ్దూత్ ఏదైతుందో రాజ్దూత్ మీదుగా కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళంతా కూడా ఎగ్జిట్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ మార్గం ద్వారానే ఎగ్జిట్ అవుతుంటుంది. ఎగ్జిట్ ఇక్కడి నుంచే వెళ్లిపోవడం జరుగుతుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి కాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకోబోతున్నారు. రాజేంద్రరావు,
మొదటి రోజే ఇటు విఐపీలు వివిఐపీలతో పాటు సాధారణ భక్తులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్న ఈ పరిస్థితుల్లో వారికి సామాన్యులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
రైట్ రాజేంద్ర, ఈ రోజు వివిఐపీలంతా కూడా మొదటి రోజు ఎక్కువ మంది వస్తున్నారు. ముఖ్యంగా జిల్లా ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ తో పాటు ముఖ్యమంత్రితో పాటు జిల్లా ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్, అలాగే స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా రావడం జరుగుతుంది. ఆయన మొత్తం కూడా దగ్గరుండి మొత్తం కూడా ఇదంతా కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చూడడం జరిగింది. 9 రోజుల పాటు కూడా గత ఏడాది దాదాపుగా 25 లక్షల మంది భక్తులు రావడం జరిగింది. ఈ ఏడాది మరొక 5 లక్షల మంది ఎక్స్ట్రాగా వస్తారు. అంటే దాదాపుగా 30 లక్షలకు పైగా భక్తులు వస్తారు అనేది ఒక అంచనా అయితే ఉంది. దీనికి తగ్గట్టుగానే ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. మరోవైపు పలారమ్మలు కావచ్చు, ఇట్లాంటి వీటి ఊరేగింపుల ద్వారా అన్నింటినీ కూడా ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వస్తున్నారు. మరోవైపు ఘటాల ఊరేగింపుకు సంబంధించి కూడా మహిళలందరూ కూడా ఘటాలను తీసుకుని ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అలాగే విఐపీలకు సంబంధించిన తాగిడి ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ప్రకారం అయితే సీఎం అలాగే గవర్నర్ 3 గంటలకి రాబోతున్నారు. మిగతా సాయంత్రం 5 గంటల తర్వాత ఇతర మంత్రులు కూడా రాబోతున్నారు. వాస్తవానికి సీఎం తో పాటే ఇటు మంత్రులు కూడా ముగ్గురు నలుగురు మంత్రులు రాబోతున్నారు. దామోదర్ రాజనరసింహతో పాటు భట్టి విక్రమార్క కూడా రాబోతున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత సాయంత్రం సమయంలో 5 గంటల తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా వస్తున్నారు. ఇప్పుడు మన విజువల్లో కూడా చూసుకోవచ్చు, సంబంధించిన చేనేత వస్త్రానికి సంబంధించిన వాళ్ళు చేనేత వస్త్రాన్ని సమర్పించడానికి తీసుకొస్తున్నారు. రథం ద్వారా కూడా దాన్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. భారీ చేనేత వస్త్రాన్ని అంటే కండువా ఏదైతే ఉంటుందో ఆ కండువాని కప్పడానికి, khairatabad ganesh కప్పడానికి ఇక్కడికైతే తీసుకురావడం జరుగుతుంది. అది కూడా ఊరేగింపుగా కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ తీసుకొచ్చిన ఈ ఏదైతే ఇది ఉంటుందో దీనిగా జంజం ఇప్పుడు ఏదైతే పూజ జరుగుతుందో ఆ జంజాన్ని అలాగే మాలని రెండింటిని కూడా తీసుకురావడం జరుగుతుంది. ఈ తీసుకొచ్చిన ఈ మాలని ఖైరతాబాద్ బడా గణేష్ అయితే వేయడం జరుగుతుంది. ప్రతి ఏడాది కూడా వీళ్ళే ఇస్తుంటారు. ఈ ఏడాది కూడా వీళ్ళే తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఏడాది కూడా ఆ ఏడాది ఎంత ఎత్తులో ఉంటుందో ఆ ఎత్తుకు తగ్గట్టుగానే ఆ జంజాన్ని అయితే తీసుకురావడం జరుగుతుంది. మరోవైపు పెద్ద సంఖ్యలో ఘటాలు ఊరేగింపు తీసుకొస్తున్నారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఏ ఒక్కరిని కూడా లోపలికైతే అలౌ చేయరు. మరి కాసేపట్లో మొత్తం కూడా పోలీసు పహారాలోకి అయితే ఖైరతాబాద్ గణనాథుడు వెళ్ళబోతున్నాడు. ముఖ్యమంత్రి వచ్చి వెళ్లిన తర్వాత మాత్రమే మళ్ళీ యథావిధిగా భక్తులను అనుమతించడం జరుగుతుంది. అలాగే మిగతా ఏ ఒక్కరినైనా లోపలికి అనుమతిస్తామంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. రాజేంద్ర.